Hi hello welcome to Manthra five Talks. Pan India star హీరోయిన్గా వరుస ఆఫర్లతో దూసుకుపోతుంది నేషనల్ క్రష్ rashmika mandhana. ఇటీవలే యానిమల్ సినిమాతో సెన్సేషన్ హిట్ తన ఖాతాలో వేసుకుంది. దీంతో ఈ బ్యూటీకి హిందీలో మరిన్ని అవకాశాలు వస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే ప్రస్తుతం ఈ బ్యూటీ pushpa two, గర్ల్ ఫ్రెండ్ చిత్రాల్లో నటిస్తుంది. ఈ రెండు చిత్రాలు శర వేగంగా షూటింగ్ జరుపుకుంటున్నాయి. ఇందులో స్టైలిష్ స్టార్ allu arjun సరసన నటిస్తున్న pushpa two గురించి ఆడియన్స్ ఎంతో ఆసక్తికరంగా వెయిట్ చేస్తున్నారు. తాజాగా ఓ ఆంగ్ల మీడియాకిచ్చిన ఇంటర్వ్యూలో pushpa two సినిమాపై ఆసక్తికర కామెంట్స్ చేసింది. ఈ సినిమా ఫస్ట్ పార్ట్ కంటే చాలా పెద్దదిగా ఉంటుందని, ఫ్యాన్స్ అంచనాలకు మించి ఉంటుందని చెప్పుకొచ్చింది. అలాగే బన్నీ అభిమానులకు ఈ మూవీ విషయంలో ప్రామిస్ కూడా చేసింది. అలాగే ఈ సినిమాలో ఓ సాంగ్ కూడా షూట్ కంప్లీట్ చేసినట్లు తెలిపింది rashmika mandhana. Pushpa two చాలా పెద్దదిగా ఉంటుందని మీకు ప్రామిస్ చేస్తున్నాను. మొదటి సినిమాతో మీకు ఎంటర్టైన్మెంట్ అందించాం. దీంతో మాపై బాధ్యత మరింత ఏర్పడింది. ఇప్పుడు సెకండ్ పార్ట్పై ప్రజలు చాలా అంచనాలు పెట్టుకున్నారు. మేము ఈ అంచనాలు అందించడానికి ఎంతగానో ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడే pushpa two కోసం ఓ సాంగ్ కూడా షూట్ చేశాం. అది ఎంతో అద్భుతంగా వచ్చింది. ఇది ఒక ముగింపు లేని కథ. దీనిని గేమ్గా కానీ పలు విధాలుగా ఎంజాయ్ చేస్తూ ఆనందించవచ్చు. మీకు మంచి సినిమా అందించాలనే తపనతో డైరెక్టర్ సుకుమార్ ఎంతో కష్టపడుతున్నారు అంటూ చెప్పుకొచ్చింది రష్మిక. అలాగే ఈ సినిమా విషయంలో తనకు ఎలాంటి ఒత్తిడి లేదని, pushpa టూలో తన పాత్ర చాలా మెరుగ్గా ఉంటుందని, గత రెండేళ్లుగా మరింత మెరుగైన నటనను ప్రేక్షకులకు అందిస్తున్నాననే నమ్మకం తనకు ఉందని చెప్పుకొచ్చింది. ఈ సినిమాలో రష్మిక శ్రీవల్లి పాత్రలో కనిపించనుంది. ఈ చిత్రాన్ని డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వం వహిస్తుండగా దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. త్వరలోనే ఈ మూవీ ఆడియన్స్ ముందుకు రానుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.